రేటెక్కువ పెట్టుకున్న remake cinema గురువు గారు.
మద్రాసు వెళ్ళిపోయి ఏ కుమారనో శరవణనో పేరు మార్చేసుకుంటాను. చిచి, అప్పుడు సినిమా తీస్తాను రా. వెంటనే మనోళ్ళు వచ్చి రీమేక్లు అంటూ తయారవుతారు. ఇది బాగుందిరా.
చిచి, telugu ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే ఎంత లోకు అయిపోయిందిరా. రేయ్, నేను మాత్రం రీమేక్లు తమిళ డైరెక్టర్స్ తో పనిచేయను రా, ముందే చెప్పేస్తున్నా.
OTT.
ఎన్నో kannada సినిమాలు ఇతర భాషల్లోకి remake అయిన విషయం మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా బడిపంతులు, మన ఊరి పాండవులు లాంటి ఎన్నో సినిమాలు అచ్చమైన ఆణిముత్యాల లాంటి kannada సినిమాల రీమేక్లవి. అయితే telugu నుంచి కన్నడంలోకి remake అయిన సినిమాల గురించే ఈ వీడియోలో ప్రత్యేకంగా చెప్పబోతున్నాను. ఇది సీరియస్గా వస్తుంది, ఎందుకంటే మనకి తెలియని ఎన్నో సినిమాలు కన్నడంలోకి remake అయ్యి అక్కడ చిరస్థాయిగా నిలిచిపోయి ఉన్నాయి. అటువంటి telugu సినిమాలు ఏమేమి ఉన్నాయో చూద్దాం ఒకసారి. రీమేకుల లిస్టికిల్ ఒక విధమైన ఉత్సాహాన్ని కలిగిస్తుంది ఆస్పిరెంట్ ఫిల్మ్ మేకర్స్కి. అందుకే ఇది సిరీస్గా చేయాలని డిసైడ్ అయ్యాను.
ఉగ్గుపాల నుండి ఉయ్యాలలో నుండి అమ్మ పాట పాడినట్టి భాష. సంస్కృతంబులోని చక్కెర పాకంబు, అరవ భాషలోని అమృతరాశి, కన్నడంబులోని తేట తెలుగునందు వేన వేల కవుల వెలుగులో రూపొంది దేశ దేశములలో వసిగాంచిన భాష. 1000 ఏండ్ల నుండి విలసిల్లు నా భాష. దేశ భాషలందు telugu లెస్స, telugu లెస్స, telugu లెస్స.
Hi viewers, welcome to director's chair. లిస్ట్లో ఫస్ట్ సినిమా క్షణం. అడవిశేష్ హీరోగా 2016లో వచ్చిన బంపర్ హిట్ క్షణం సినిమాని 2020లో ఆద్య పేరుతో చిరంజీవి సార్జా హీరోగా డైరెక్టర్ చైతన్య కన్నడంలో remake చేసి హిట్ కొట్టారు.
ಯಾರ ಹತ್ರ ಕರ್ಕೊಂಡು ಹೋಗ್ತೀಯಾ?
నన్నమ్మ అని పిలిచింది.
ಆದ್ಯ ಮಲ್ಗಿದಾಳೆ.
నెక్స్ట్ హీరో rajasekhar పేరు చెప్తే ప్రతి తెలుగోడికి గుర్తొచ్చే సినిమా అంకుశం. డైరెక్టర్ కోడి రామకృష్ణ తీసిన ఈ సినిమా రిలీజ్ అయిన అదే 1990 సంవత్సరంలో కన్నడంలో అభిమన్యు పేరుతో రవిచంద్రన్ హీరోగా రవిరాజా పినిశెట్టి remake చేశారు. ఈ సినిమా మీద మోజుతో మన చిరంజీవి హిందీలో ప్రతిబంధ్ పేరుతో remake చేశారు. kannada, హిందీ వెర్షన్లు రెండింటికి కూడా రవిరాజా పినిశెట్టే డైరెక్టర్ అవడం ప్రత్యేకత.
ఉపన్యాసం ఇవ్వడమే మీ పత్రిక ఆశయమా? ఒళ్ళు దగ్గర పెట్టి మాట్లాడు. ఏమనుకుంటున్నారా పోలీస్ అంటే? రాయడానికి పెన్ను, ప్రింట్ చేయడానికి పేపర్లో ఉన్నాయని నోటికొచ్చినట్టు వాగితే కొట్టడానికి లాఠీ, తొయ్యడానికి జైల్లో ఉన్నాయి. Mind this and get out. I was journalist. Get out.
నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ గారు హీరోగా డైరెక్టర్ ముత్యాల సుబ్బయ్య తీసిన హిట్ సినిమా ఎర్రమందారం. దీన్ని ఎస్ మహేందర్ కన్నడంలో రాక్లైన్ వెంకటేష్ హీరోగా బలరామ పేరుతో remake చేసి హిట్ కొట్టారు.
రావణ అనాలి. నీ కోడికి ఎంత కండ కావరము, కోస్తే ఒక ముద్ద పలావు కూడా సరిపోదు. నా పర్మిషనింగ్ లేకుండా నా హాల్లోకి వచ్చి పోస్టర్లన్నీ సెండాలం చేసి మైదాలో ముక్కెట్టి మూతెట్టి సెడగొడద్దా?
క్షమించు రావణ.
క్షమించే క్వశ్చనింగే లేదు. దాని ఈకలతో నా లంకంతా తోరణాలు కడతాను.
ಸಿಗುವೆ ಕ್ಷಣದಲ್ಲಿ ನಿನ್ನನ್ನು <laughs> ಸಕಲ ಚರಾಚರ ವಸ್ತುಗಳಲ್ಲಿ ಆ ಪರದೆಯಲ್ಲಿರುವನೇ?
ಅವನು ತಂದೆಯೇ. ಅಲ್ಲಿಯೂ ಇರುವನು.
ಈ ಆಸನದಲ್ಲಿ, ಆ ಕಂಬದಲ್ಲಿ, ಈ ಚಾವಣಿಯಲ್ಲಿ
ಅದರಲ್ಲಿಯೂ ಇರುವನು. ಅಲ್ಲಿಯೂ ಇರುವನು. ಖಂಡಿತ ಇರುವನು. ಬೇಕಾದರೆ ವೀಕ್ಷಿಸಿ ತಂದೆಯೇ.
నెక్స్ట్ మన ఈవీవి గారి చాలా బాగుంది సినిమాని బాళా చెన్నాగిదే పేరుతో శివరాజ్ కుమార్ హీరోగా కన్నడంలో remake చేశారు డైరెక్టర్ ఎంఎస్ రాజశేఖర్. చాలా బాగుంది పేరుని కన్నడంలో అదే అర్థం వచ్చేలాగా బాళా చెన్నాగిదే అనే పేరునే కంటిన్యూ చేశారు.
నాకు తెలుసు.
తెలుసా?
ఇప్పుడు కాదు, ఎప్పుడో తెలుసు.
నీ కారణంగా నేను పడ్డ మానసిక క్షోభని వెయ్యింతలు నువ్వు పడేలా చేసి నిన్ను కుమిలి కుమిలి ఏడ్చేలా చేస్తా. అంతవరకు ఈ సీత నిద్రపోదు, నిన్ను నిద్రపోనివ్వదు. నిజం తెలిసి ఇన్నాళ్ళు చూస్తూ ఊరుకున్నారా?
ఊరుకున్నాను.
ನನಗೆ ಗೊತ್ತು.
ಗೊತ್ತಾ? ನನ್ನ ಗಂಡನ ಹೃದಯದಲ್ಲಿ ದೇವರಾಗಿ ನೆಲೆಸಿರೋ ನಿನ್ನನ್ನ ರಾಕ್ಷಸನನ್ನಾಗಿ ಮಾಡ್ತೀನಿ.
డైరెక్టర్ క్రాంతి కుమార్ గారు తీసిన కల్ట్ క్లాసిక్ సీతారామయ్య గారి మనవరాలు సినిమాని బెల్లి మోడగళ్ళు పేరుతో డైరెక్టర్ కేవీ రాజు కన్నడంలో రమేష్ అరవింద్ తో remake చేశారు. ఇక్కడ ఏఎన్ఆర్ గారి పాత్రని అక్కడ తూగుదీప శ్రీనివాస్ గారు వేశారు. బెల్లి మోడగలు అంటే వెండి మబ్బులు అని అర్థం. మంచి క్యాచీ టైటిల్ కదా. ఆస్పిరెంట్ రైటర్స్ ఎవరన్నా ఉంటే తమ నవలకి గాని, సినిమా స్క్రిప్ట్ కి గాని, లేదా కథా సంకలనాల పుస్తకానికి గాని వెండి మబ్బులు అనే టైటిల్ పెట్టుకోవచ్చు.
వెంకన్న, పెద్దయ్య గారికి తెలియకుండా చౌటుపల్లి వెళ్ళి ఇవన్నీ గౌతమ్కివ్వు. అది పెళ్లికి కూడా రాలేదు.
ఏమిటి?
గౌతమత్త దగ్గరికి వెళ్తానంటావా? అమెరికా వెళ్ళడం నీ ఇష్టం కాదు, వచ్చేంతవరకే వచ్చేవాళ్ళ ఇష్టం, వెళ్ళమనడం నా ఇష్టం. సరే, వెళ్ళేటప్పుడు కాశీని వెంట తీసుకెళ్ళి. ఇదిగో, అక్కడ నీకు ఏమైనా అవమానం జరగబోతున్నట్టు అనుమానం వచ్చిందనుకో, వెంటనే వచ్చేసి.
ನಿನ್ ಕಣ್ ಮುಂದೆನೆ ಚೆನ್ನಾಗಿರ್ತಾಳೆ. ಏನಕ್ಕ ನೀನ್ ಮಾತಾಡ್ತಾ ಇರೋದು? ನಾನ್ ಮಾತಾಡ್ಬೇಕಾಗಿರೋ ವಿಷಯನ ನೀನ್ ಹೇಳ್ತಾ ಇದ್ಯಾ? ಸೀತನ್ನ ನಮ್ ಕಾಶಿ ತನ್ಕೊ ತೊಂದ್ರೆ ಏನಿಲ್ಲ, ಮೊನ್ನೆ ತಾನೇ ಊರಿಗೆ ಬಂದಿದ್ದಾಳೆ, ಇನ್ನು ಚಿಕ್ಕ ಹುಡುಗಿ.
గోపీచంద్తో అమ్మ రాజశేఖర్ 2006లో తీసిన సినిమా రణం సూపర్ హిట్ సినిమా ఇది. దీన్ని ప్రజ్వల్ దేవరాజ్ హీరోగా డైరెక్టర్ మహేష్ రావు కన్నడంలో remake చేశారు. కన్నడ వెర్షన్ పేరు భద్ర.
నేను గెలిచినా నువ్వు ధైర్యంగా ఉండు.
నీకు భయం లేదు ఒప్పుకుంటా, ఓటమి ఓటమి కూడా లేదా?
కమల్ హాసన్ గారిని విపరీతంగా ఆకట్టుకున్న చిత్రం భళారే విచిత్రం సినిమాని తెలుగులో తీసిన డైరెక్టర్ పిఎస్ రామచంద్రరావు గారే కన్నడంలో బొంబాట్ హెండ్తి పేరుతో remake చేశారు. బొంబాట్ అంటే ఇంగ్లీష్ పదం, సూపర్ ఫ్యాంటాస్టిక్ లాంటి అర్థాలు వస్తాయి. హెండ్తి అంటే భార్య, అంటే ఈ టైటిల్కి అర్థం అందమైన భార్య అని.
పుత్తూరులో చేర్పించినాము. మా అమ్మాయి వీడికి భార్య, నేను వీడికి మామని. అలాగే నమస్తే.
ఏమిటి ఒకటో తరగతి పాఠం?
ಹಾಗೇನಿಲ್ಲ ಸರ್, ನೀವು ನಮ್ಮ ಮನೆಗೆ ಬಂದ್ ಮಾಡಿದ ರಾದ್ಧಾಂತಕ್ಕೆ
ನಿನ್ ಪಿಂಡ ರಾದ್ಧಾಂತ ಮಾಡೋದು ನಾನು ನೀನು.
ಅದೇ ಸರ್, ನಾನ್ ಮಾಡಿದ ರಾದ್ಧಾಂತಕ್ಕೆ ನಮ್ಮ ಮನೆ ಓನರು ಅದೇ ಸರ್ ಆ ಹುಚ್ಚ ತಕ್ಷಣ ಮನೆ ಖಾಲಿ ಮಾಡದೆ ಹೋದ್ರೆ ಆತ್ಮಹತ್ಯೆ ಮಾಡ್ಕೋತೀನಿ ಅಂತ ಸರ್.
జంధ్యాల గారు తీసిన అహనా పెళ్ళంట సినిమాని remake చేయడం అంటే మాటలు కాదు. కోట గారు, బ్రహ్మానందం గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, నూతన్ ప్రసాద్ గారులే కాదు, చిన్న చిన్న క్యారెక్టర్లు కూడా జాగ్రత్తగా హాస్యం పండిస్తూ యాక్ట్ చేయాలి. ఈ సినిమా మీద మోజుతో మన తెలుగువాడైన సాయి ప్రకాష్ రెడ్డి అనంతనాగ్ హీరోగా ఛాలెంజ్ గోపీకృష్ణ పేరుతో కన్నడంలో అహనా పెళ్ళంటని remake చేసే సాహసం చేశాడు.
ఆహాహా, అద్భుతం.
కోడిని వేలాడదీసి దాన్ని చూస్తూ ఉత్తన్నం తింటున్నావా సింగర్ సచ్చినోడా? రేపటి నుంచి బియ్యపు గింజని భూతత్వంలోంచి చూస్తూ మంచినీళ్ళు తాగరా, కడుపు నిండుతుంది. పెళ్లిలో తద్దిన మంత్రాలు చదివేవాడి మొహంలా మొహం చూడు.
ಯಾರಯ್ಯ ನೀವು? ನಾನು ಲಕ್ಷ್ಮೀಪತಿ. ನೀನು ಮುರಳಿ ಅಲ್ವಾ?
జస్టిస్ గోపాలకృష్ణయ్యనవರ ಮೊಮ್ಮಗ, మేజర్ రాధాకృష్ణయ్యనవರ మగ, రొటేరియన్ సాక్షాత్ మురళీకృష్ణ.
ನಿಮ್ದೇನು ಇಷ್ಟು ಉದ್ದ ಅದಲ್ಲ ಹೆಸರ?
ನಮ್ಗೆ ಉದ್ದ ಇರೋದು ಅದಲ್ಲ, ಕುಟುಂಬ, ವಂಶ, ನಮ್ ತಾತ ಮುತ್ತಾತ ಎಲ್ಲರ ಹೆಸರು ಸೇರ್ಸ್ಬಿಟ್ಟಿದ್ದೀವಿ.
ನೀವು ಇದಾರೆ ಎಲ್ಲಾನು ಬಿಟ್ಬಿಟ್ಟಿದಾರೆ, ಅವ್ರು ನೋಡಿ ಎಲ್ಲ ಮಡಿಕೊಂಡಾರ.
ఈవీవి గారు నాగార్జునతో తీసిన హలో బ్రదర్ సినిమాని మనం మర్చిపోలేం. ఈ సినిమాని హీరో రవిచంద్రన్ తానే డైరెక్ట్ చేస్తూ యాక్ట్ చేస్తూ కన్నడంలో చెలువ పేరుతో remake చేశారు. చెలువ అంటే హ్యాండ్సమ్ అని అర్థం, కుర్రాడు బాగున్నాడు అని telugu అర్థం. వావ్, కుర్రాడు బాగున్నాడు. మన కథలకి ఈ టైటిల్ ఏదో మూల సరిపోవచ్చు, అప్కమింగ్ ఫిల్మ్ మేకర్స్ వాడుకోవచ్చు.
నేను దొంగోళం కాదు, పోలీసు వాళ్ళం.
పోలీసులా? మీ ఫేస్ కట్లు చూస్తే అలా లేవే.
మరి అదే చూసావా, గుర్తుపట్టలేదు. మారేషం.
మారేషమా?
మరి పోలీస్ జీప్ లో వచ్చావంటే ఏటి మీనింగ్? ఆ బ్యాగ్ ఇటు ఇచ్చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అరెస్ట్ అయిపో. ఆడు నీ బాబా ఎదవ కేసెట్ లేకు హెడ్ అరిగిపోద్ది. ఇవా.
ఇంతకీ నువ్వెవరు?
నేను మా నాన్నగారి రిలేటివ్ అండి, కూతురు వరుస అవుతాను.
ಯಾವಣ ನೀನು ನನ್ನಿದ್ದ ಹಾಳು ಮಾಡಿದ್ದು?
రాజా, బ్లేడ్ రాజా.
ಯಾವ ಬೇರೆ ಬ್ಲೇಡ್ ರಾಜ ನೀನು? ಕಳ್ಳ ಉಡಬಿಟ್ಟ.
ಇದು ಮಾರ್ಚ್ ಅಲ್ಲ, ಏಪ್ರಿಲ್.
శ్రీకాంత్ అడ్డాలు తీసిన కొత్త బంగారులోకం సినిమాని కన్నడ నాట ప్రముఖ డైరెక్టర్ ఎస్ నారాయణ్ చెలివిన చిలిపిలి పేరుతో remake చేసి హిట్ కొట్టారు. ఈ టైటిల్ కి అర్థం అందమైన పిట్ట అని.
బయాలజీోడేమో తినేస్తాడు, కెమిస్ట్రీ చంపేస్తాడు, ఆ ప్రిన్సిపల్ గారికి ఏమో బోర్డే అందదు, ఓ ఎగిరెగిరి మరీ చెప్పేస్తాడు.
పుట్టోడికి మళ్ళీ దొరికిపోయింట్రా బాబు. Sir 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 అమ్మ sir.
Excuse me sir, time table చూసి వచ్చాను. Can I take my class? Thank you.
ನಡಿಯಲಿಂದ. ನಿನಗೊಂದು ವಿಶೇಷ ಉಡುಗೊರೆ ಕಾದಿದೆ. ನಿನ್ನ ಬಲಕ್ಕೆ ತಿರುಗಿ ನೋಡು.
ನಿನಗೊಂದು ವಿಶೇಷ ಉಡುಗೊರೆ.
ಎಡಕ್ಕೆ ತಿರುಗಿ ನೋಡು. ಮೇಲಕ್ಕೆ ನೋಡು. ಲೋ ಪೆಂಗ, ಮಾಡ್ಬೇಕಾದ ಕೆಲಸ ಮಾಡಿ ಹೊರಗಡೆ ಹೋಗೋದ್ ಬಿಟ್ಬಿಟ್ಟು ಆ ಕಡೆ ಈ ಕಡೆ ಯಾಕೋ ನೋಡ್ತೀಯ ಕೋತೆ?
So telugu to Kannada remakes లో ఒక 10 సినిమాల వరకు లిస్టికల్ గా ఈ వీడియోని చేశాను. మరొక 10 సినిమాలు ఉన్నాయి, అవి కూడా వీడియోని సెపరేట్ గా కట్ చేసి పెట్టాను. ఫస్ట్ ఈ వీడియో రిలీజ్ చేసేసిన తర్వాత రక్త కన్నీరు వీడియో రిలీజ్ చేసి ఆ 10 సినిమాల్ని కూడా రిలీజ్ చేస్తాను. సినిమా వెనక స్టోరీ లేదా interesting details about cinema, hidden details about cinema లేదా ఫిల్మ్ మేకింగ్ లో ఇంకా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మీద ప్రత్యేకంగా కొన్ని సినిమాలకు మాత్రమే లిస్టికిల్స్ కాకుండా వీడియోలు చేస్తూ వచ్చాను. ఇక మీదట కూడా అలా చేస్తూ వస్తాను. మధ్యలో ఇంట్రెస్టింగ్ లిస్టికిల్స్ ఏం చేద్దాం అనుకున్న క్రమంలో telugu to Kannada remakes, Kannada to Telugu remakes, Tamil to Telugu, Telugu to Tamil, Malayalam to Telugu, Telugu to Malayalam, ఇలా వేరే భాషల నుంచి తెలుగుకి, telugu టు వేరే భాషలకి ఏ టైప్ ఆఫ్ ఇంట్రెస్టింగ్ రీమేక్స్ ఉన్నాయనేది లిస్టికల్ గా చెప్పి upcoming film makers, aspirant writers కి ఒక మోటివేషనల్ లిస్టికల్ అండ్ చూడడానికి కూడా ఎంటర్టైనింగ్ గా ఉండే విధంగా వీడియోని, లిస్టికల్ వీడియోని రెడీ చేసి మీ ముందుకు తీసుకొస్తాను. Thanks for watching. జై హింద్, భారతమాతకి జై.